అందరికీ నమస్కారం. నీడల చెట్టు Sheela Subhadra Devi గారు రాశారు ఈ నవలని. 4వ ఎపిసోడు, ఇదే ఆఖరి ఎపిసోడ్ అండి. చదువుతున్నది దేవి. చూడగానే లైక్ చేయండి. అంతలోనే ఛాతీలో నొప్పి మొదలైంది. భరించలేని బాధతో మెలకలు తిరిగిపోయింది. పిలవడానికి గొంతు పెకల్లేదు. అప్పుడే ఎదురు మంచం మీద పడుకున్న కామాక్షికి మెలకు వచ్చింది. లేవలేనంత నీరసంగా ఉన్నా అలాగే లేచి మణి దగ్గరకు వచ్చింది. కామాక్షమ్మ అల్మరాలోంచి టాబ్లెట్ తీసి గ్లాస్తో మంచినీళ్ళు తీసుకొచ్చి మణిని కూర్చోబెట్టి మింగించింది. అప్పటికి మణి సర్దుకున్నట్టే మగతగా పడుకుంది. ఆ దేవుడు ఏం రాత రాశాడో, ఇలా ఉన్నాయి జీవితాలు అనుకున్న కామాక్షమ్మకి కళ్ళు చెమ్మగిల్లాయి. నిల్చునే ఓపిక లేక మంచం మీదే చేరబడింది. 2-3 రోజులు అయ్యేసరికి మణికి కొంచెం తేలిగ్గా ఉంది. ఆ రోజు వేడి నీళ్ళు స్నానం చేసేసరికి ప్రాణానికి హాయిగా అనిపించింది. స్నానం చేసి తన బట్టలు కూడా తానే జాడించుకుని ఆరేసుకుంది. దాంతో మళ్ళా కొంచెం అలసటగా అనిపించి మంచం మీద కూర్చుంది. ఈరోజు కొంచెం తేలిగ్గా తిరుగుతోంది అనుకున్నారు అందరూ. కామాక్షమ్మకు కూడా ఒళ్ళు నొప్పులు అవి తగ్గి లేచి తిరిగింది. చాలా రోజుల తర్వాత ఇంట్లో అందరూ కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోంచేశారు. మధ్యాహ్నం కూడా మణికి పత్రికల్లో సీరియళ్ల గురించి ఏవేవో కబుర్లు చెప్పింది. సాయంత్రం సినిమాకి వెళ్తే బాగుంటుంది అని అనుకుంది మణి. ఇంకా నీరసంగా ఉన్నావు, ఇప్పుడేం వెళ్తావు? ఈ రోజుకు కబుర్లు చెప్పుకున్నారు కదా, మరొక 2 రోజులు పోని, మరి కొంచెం శక్తి వస్తుంది, అప్పుడు వెళ్తూ గాని అంది కామాక్షమ్మ. రాత్రి కూడా భోంచేసి పడుకున్నారు. 4-5 రోజుల నుండి కామాక్షమ్మకి మణికి బాగాలేకపోవడంతో రాత్రంతా టైముల వారి వంతుల వారీగా లేవడం, వాళ్ళిద్దరికీ మందులు వేయడంతో సరిగా ఎవరికీ నిద్రలు లేవు. ఆ రోజు మణి మామూలుగా తిరగడంతో అందరూ మనసులు మళ్లించి హాయిగా నిద్రపోయారు. అర్ధరాత్రి సమయంలో మణికి అకస్మాత్తుగా గుండెల్లో ఎవరో పిడికిట్లో బిగించి నలిపేస్తున్నట్టుగా అయింది. ఊపిరి అందక ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. బాధ భరించలేక గుండెల్ని చేత్తో ఒత్తుకుంది. గొంతు పెకల్లేదు. నోటితోనైనా గాలి పీల్చుకుందామంటే చేత కాలేదు. అందరూ ఒళ్ళు తెలియకుండా పడుకున్నారు. చెయ్యి చాపింది కానీ ఎవరూ అందే దూరంలో లేరు. ఏం చెయ్యాలో తోచలేదు. గుండెల్ని నమలేస్తున్నట్టుగా బాధ. లోపల లోపల నుంచి దగ్గుతెర ఉబికి వస్తోంది. మెల్లగా లేచింది కానీ నిలవలేక చతికిలబడింది. ఇంతలో భళ్ళున వాంతైంది. మసక వెలుతురులో ఆ రక్తపు వాంతి చీకటి ప్రవాహంలాగా ఉంది. ఆ అలికిడికి దమయంతి లేచింది. అస్తవ్యస్తంగా సగం మంచం మీద సగం నేల మీద ఉన్న మణిని ఆ రక్త ప్రవాహాన్ని చూసేసరికి భయం వేసి కెవ్వుమంది. దాంతో అందరూ ఉలిక్కిపడి లేచారు. కానీ అప్పటికే చుట్టూ పడుకున్న వారందరినీ దాటుకుని మణి ప్రాణం చివరి వీడ్కోలు ఎవ్వరికీ చెప్పకుండా గాల్లో కలిసిపోయింది.
అందరూ ఒకసారి గొల్లుమన్నారు. పక్క గదిలో పడుకున్న రామారావు, ప్రభాకరం కూడా గాబరాగా వచ్చారు. భర్తను చూస్తూనే బావురుమంది కామాక్షమ్మ. నలుగురు పిల్లల్ని కనేశామంటే కాముడు అని రోజు ముడుచుకునేవారు. పిల్ల పుట్టిన దగ్గర నుంచి అనారోగ్యంతో బాధపడి మనల్ని బాధపెట్టి ఈనాడు అందరికీ తన బాధ అక్కర్లేదని చెప్పి వెళ్ళిపోయింది. మణమ్మ, ఏనాడు ఆడపిల్లలకి మీ ప్రేమ పంచలేదు. నలుగురు ఆడపిల్లలకి ఎలా పెళ్ళిళ్ళు చేస్తాము అని బెంగ పెట్టుకున్నారు కదా, ఆ లెక్క తప్పించాడు దేవుడు. ముగ్గురినే మిగిల్చాడు ఆ తండ్రి. 4 పదులు 40 వేలు ఎక్కడి నుంచి తేనే కాముడు అన్నారు కదండి. కట్నం డబ్బు తగ్గించింది మణెమ్మ తల్లి. ఇన్నాళ్ళు కడుపులో దాచుకున్న బాధ అంతా ఏడుపు రూపంలో వైనాలు వైనాలుగా శోకాలు తీస్తోంది కామాక్షమ్మ. అసలే బలహీనమైన ప్రాణం కావడం వల్ల ఉండుండి సొమ్మసిల్లి పడిపోతోంది. ఆమెనెవరూ ఆపలేకపోయారు. పిల్లలు, భర్త కూడా, చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చేశారు. తెలిసిన వాళ్ల చేత బంధువులకు కబురు పంపించారు. వాళ్ళందరినీ చూస్తుంటే కామాక్షమ్మ దుఃఖం మరింత ఎక్కువైంది. తెల్లవారగానే అంతిమ యాత్ర సన్నాహాలకు అన్ని ఏర్పాట్లు చేయడానికి బయలుదేరారు. ఏడుకట్ల సవారీ సిద్ధమైంది. మళ్ళీ కామాక్షమ్మ శోకం పెంచింది. పెళ్లి చేసి కన్యాదానం చేసి పంపవలసింది. ఈనాడు నిన్నిట్లా పంపుతున్నాను మణమ్మ, మణమ్మ తల్లి, నీ కన్న చెర నుంచి మేము ఎట్లాగూ తప్పించలేకపోయామని నువ్వే ఈ లోకపు చెర నుంచి వెళ్ళిపోయావా తల్లి? 9 నెలలు మోసి కన్నాను, 25 ఏళ్ళు కళ్ళ ముందు పెరిగి ఈనాడు ఇలా వెళ్ళిపోయావా? ఏడుస్తూనే ఉంది కామాక్షమ్మ. ఊరుకో కాముడు, ఎంత ఏడుస్తే మాత్రం తిరిగి వస్తుందా? పోయినోళ్ళు అదృష్టవంతులు అని మనసు కుదుట పరుచుకోవాలి. దాని రుణం తీరిపోయింది, వెళ్ళిపోయింది, ఏం చేస్తాం? పాపం మంచి పిల్ల, ఏనాడు మాట వినపడేదే కాదు. అయినా మాట్లాడడానికి ఆ పిల్ల ఏనాడైనా ఆరోగ్యం బాగుండేదా ఏమన్నానా? అంత అనారోగ్యంతో బ్రతికినంత మాత్రం ఎందుకులేమ్మా, అన్నిటికన్నా ఆ బాధలు తప్పి విముక్తురాలైంది అని అనుకోవాలి. ఇలా రకరకాల ఓదార్పులు సముదాయింపులు వినిపిస్తూనే ఉన్నాయి. కాలం ఆగదు కదా, రోజులు గడుస్తూనే ఉన్నాయి. యశోద ప్రభాకరం కాలేజీ దమయంతి టైప్కి యథాప్రకారం వెళ్తున్నారు. మణి గుర్తులు ఇంట్లో కనిపించకపోయినా మనసులో అందరికీ మెదులుతూనే ఉన్నాయి. కానీ పైకి ఎవరూ తొణకడం లేదు, మర్చిపోయినట్లే తిరుగుతున్నారు. కానీ ప్రతి ఒక్కరికి తెలుసు మణి స్మృతి పచ్చిగానే ఉందని. కామాక్షమ్మ కూడా ఆ ప్రస్తావన తేవడం లేదు. కానీ చాలా రోజుల వరకు రాత్రిపూట మణికి మందివ్వాల్సిన సమయంలో అందరికీ మెలకువ వస్తోంది అలవాటు ప్రకారం.
కుమిలి కుమిలి మెల్లగా కన్నీరు కారుస్తున్న కామాక్షమ్మని చూస్తున్నారు అందరూ. నిద్రపోతున్నట్టు కళ్ళు మూసుకునే ఉంటున్నారు. ఆ కళ్ళల్లోంచి నీళ్లు జారి నిశ్శబ్దంగా తలగడలోకి ఇంకిపోతూనే ఉన్నాయి. మణి పోయిన తర్వాత దమయంతి, యశోద, కౌశల్యలు తల్లి కామాక్షమ్మ శోకంతో తండ్రికి తమ పట్ల గల వివక్ష విషయం మరింతగా తెలుసుకున్నారు. బాల్యం నుండి జరిగిన విషయాలన్నీ ఆ ముగ్గురి మనసులు అడుగు పొరల నుంచి బయటకొచ్చాయి. ప్రభాకరానికి పుట్టినరోజునాడు తండ్రి బట్టలు మిఠాయిలు తేవడం, అక్షరాభ్యాసం ఘనంగా చేయడం, తమ్ముణ్ణి చేరదీసినట్టు తమను చేరదీయకపోవడం, వీటన్నిటికీ కారణాలు బాగా అర్థమయ్యాయి. ఇన్నాళ్ళు ఇంత లోతుగా గమనించనందుకు వాళ్ళకి ఆశ్చర్యంగా కూడా ఉంది. ప్రభాకరానికి కూడా తల్లి ఏడుపుతో ఆడపిల్లలుగా తన అక్కా చెల్లెళ్ళు ఎలా పెరిగారో తలుచుకుంటే బాధ కలిగింది. ఇన్నాళ్ళు అక్కల దగ్గర తాను మగ మహారాజును అన్నట్టు ప్రవర్తించినందుకు సిగ్గు కూడా కలిగింది. ఇకపైన అక్కల్ని అర్థం చేసుకుని నడుచుకోవాలనుకున్నాడు. అంతేకాకుండా శారద వివాహం తర్వాత రామారావుకి కలిగిన ఆగ్రహం, కౌశల్యకి శారద కుటుంబంతో గల స్నేహాన్ని కత్తిరించేయడానికి ప్రయత్నించడం అక్కా చెల్లెళ్ళకి మింగుడు పడలేదు. కానీ తరాల అంతరాల్లోని మార్పులను అర్థం చేసుకోవడానికి తమపై విధించిన ఆంక్షకి అక్కా చెల్లెళ్ళు నోరు మెదపలేదు. చిన్నదైన యశోదకి మాత్రం తండ్రి మీద కోపం వచ్చింది. అయినా అక్క కౌసల్య పెద్దవారు కదా నాన్నగారు, వాళ్ళ కాలంతో పాటు మార్పుని అంగీకరించలేరు. ఊరుకో యశు, నాకైతే తప్పదు. భారతితో ఈ విషయాలు ఏవి చెప్పకు, మీ స్నేహాన్ని ఇంటి వరకు తేకు, నాన్నగారికి తెలియనీకు అంది. భారతి వాళ్ళ ఇంట్లో అందరూ ఆధునికంగా ఆలోచిస్తారు, అంత మాత్రాన చెడిపోయినట్టేనా? యశోద గొణుక్కుంటూ ఊరుకుంది. చిన్నప్పట్లా యశోద దూకుడుగా దబాయింపుగా మాట్లాడడం తగ్గించింది. కానీ ఆమె ఆలోచనలోనూ ఆచరణలోనూ మాత్రం రోజురోజుకు దృఢత్వం సంతరించుకుంటోంది. ఆమె లక్ష్యమంతా బాగా చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించుకుని ఆడవాళ్ళు ఏమూ తక్కువ కాదు అని నిరూపించుకోవడమే. దమయంతి నివురుగప్పిన నిప్పులాంటిది. ఆమె మనసులో ఏముందో, ఆలోచనలు ఏమిటో ఆమెకి తప్ప ఎవరికీ తెలియదు. యశోదలా బయటపడదు. కానీ నిజానికి దమయంతి లక్ష్యం అదేననిపిస్తుంది. ఇప్పుడిప్పుడు మధ్యతరగతి ప్రజల్లోనూ అగ్రవర్ణేతర జాతుల్లోనూ ఆడపిల్లలు కొన్ని కుటుంబాల్లో కాలేజీ చదువుల వైపు చూస్తున్నారు. చిన్నప్పటి నుంచి స్కూల్ చదువు మానేసి పత్రికల్లో, సీరియళ్లలో చదివి చదివి ఊహా జగత్తులో వ్యవహరించే కౌసల్య కూడా నేల మీద కాలుని మధ్యతరగతి జీవితాలు, అందులో పెరిగిన ఆడపిల్లల పరిస్థితులు అనుభవపూర్వకంగా తెలుసుకుంటోంది. ఖాళీ సమయాల్లో పక్కింటామె దగ్గరికి వెళ్ళి కుట్టు పనులు నేర్చుకుంటోంది. Damayanti type higher short hand పరీక్షలు పాస్ అయింది. తను ఆర్థికంగా నిలదొక్కుకోగల సామర్థ్యాన్ని పెంచుకునేందుకు కష్టపడుతోంది. ఇన్స్టిట్యూట్లో తనకు అసిస్టెంట్గా ఉండమని వకుళ నాన్నగారు అడిగారు. రెగ్యులర్గా జీతం కూడా ఇస్తా అన్నారు. అదీ కాకుండా ఏవైనా జాబ్ వర్క్స్ వస్తే అదనంగా డబ్బు వస్తుంది. నాన్నగారు ఏమంటారో అని అడిగి చెప్తాను అంది దమయంతి. ఒకరోజు నిజానికి తండ్రి అనుమతి ఇవ్వకపోయినా చేరాలనే నిర్ణయంతో ఉన్నా తన పెద్దరికాన్ని గౌరవించడానికి అడిగిన విషయం రామారావు కూడా గ్రహించాడు. అంతకు ముందు భారతి, యశోద కలిసి యశోద వాళ్ళ డాబా మీద కూర్చుని అనేక విషయాలను గురించి చర్చించుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్లతో మాట్లాడడం ఇష్టం లేక వాళ్ళ నాన్నగారు వద్దన్నా ఏదో వంక చెప్పి వాళ్లతో కలిసి మాట్లాడేది యశోద. ప్రభాకరం బిఈడి పరీక్ష రాశాడు. తండ్రి రిటైర్ అయ్యే లోపల తనకు ఉద్యోగం వస్తే బాగుండును అనే ఆలోచనలో ఉన్నాడు. ఇకపోతే యశోద డిగ్రీ చివరి సంవత్సరంలో పరీక్షలు రాసింది. కాలేజీ పుస్తకాలే కాక స్నేహితురాలు భారతి వలన ఇతర పుస్తకాలు కూడా చదవడం అలవాటైంది. వీలున్నప్పుడు భారతి, యశోద కలిసి లైబ్రరీలో పుస్తకాలు చదవడం, వాటిపై చర్చించుకోవడం, అప్పుడప్పుడు కొన్ని పుస్తకాలు ఇంటికి తెచ్చి కౌసల్యకు కూడా చదవమని ఇస్తూ ఉండేది యశోద. ఈలోగా కౌసల్యకు సంబంధం తెచ్చాడు రామారావు స్నేహితుడు. ఈసారి కౌసల్యకు పెళ్లి చూపులకు హాజరు కావాలని ఏమాత్రం లేదు. కానీ తండ్రి మాట కాదనలేక నిరాసక్తగా తయారైంది. ఈసారైనా కుదిరితే ఇదే అందరి మనసుల్లో మెదిలే భావం. యథాప్రకారం అన్ని ఏర్పాట్లు జరిగాయి. వాళ్ళు రావడం పోవడం కూడా జరిగిపోయింది. వాళ్ళ నుండి రాబోయే వార్త కోసం మరుసటి రోజు నుంచి ఎదురుచూశాడు ఎప్పటిలాగే రామారావు. వారం రోజులకు ఉత్తరం రానే వచ్చింది. కవరు చింపుతుంటే చేతులు ఒలికాయి. మీ పెద్దమ్మాయి కనీసం స్కూల్ ఫైనల్ వరకైనా చదువుకోలేదని అబ్బాయి ఇష్టపడ్డం లేదు. కానీ మీ రెండో అమ్మాయి మా వాడికి బాగా నచ్చింది. మేము అడిగినంత మీరు ఇవ్వలేనన్నారు. మీరు ఇవ్వగలనన్న కట్నానికే ఒప్పుకుంటాం. ఆ అమ్మాయిని ఖాయం చేసేటట్టయితే తెలియజేయండి. పొరపాటున చదివేనేమోనని రామారావు మళ్ళీ మళ్ళీ చదివాడు. ఏమీ తోచలేదు. పెద్దదానికి కాకుండా తర్వాత దానికి పెళ్లి చేసేస్తే కౌసల్యకి ఇంకా పెళ్లి కావడం కష్టమేమో అనుకున్నాడు ఆయన. ఏమిటండి, ఏమని రాశారు అంటూ వచ్చింది. విషయం చెప్పాడు రామారావు. టైప్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళడానికి చెప్పులేసుకుంటున్న దమయంతి వాళ్ళ మాటలు విని ఉలిక్కిపడింది. పక్క గదిలో కిటికీ దగ్గర కుర్చీ లాక్కుని తండ్రి మాట వినేంత దూరంలో కూర్చుని చీరకి పూలు కొడుతున్న కౌసల్య తుళ్ళిపడింది. ఎవరికీ ఏమనేందుకు తోచక మౌనంగా ఉండిపోయారు. నిశ్శబ్దంగా గదిలో తిరుగుతోంది. దమయంతి చరచరా వెళ్ళిపోయింది. ఇన్స్టిట్యూట్కి వెళ్ళిన అవే ఆలోచనలు. అసలే ముభావంగా ఉండే దమయంతి మరింత మౌన మునిలాగా అయింది. దమయంతి రాగానే శుభవార్త చెప్పాలని కూర్చున్న వకుళ, ఏంటి దమయంతి అంది. ఆమె విషయం అంతా చెప్పింది. అయ్యో పాపం అంది వకుళ.
దమయంతి, నాకు ఉద్యోగం వచ్చింది బ్యాంకులో. వకుళ కళ్ళు మెరుస్తున్నాయి. నిజంగానా? చాలా సంతోషం, మనస్ఫూర్తిగానే అభినందించింది. అయితే రేపటి నుంచి రావేమో? కొంచెం బెంగగా అంది. శని ఆదివారాలు వస్తుంటాలే, రాకపోతే ఎట్లా? నిన్ను కలవడానికైనా వస్తాను అంది వకుళ. వకుళ ఆత్మీయతకి దమయంతి కళ్ళు మెరిశాయి. ఇంటికెళ్ళాక తలంతా దిమ్ముగా ఉంది, పడుకుంది. చిన్నక్క, ఇంట్లో వాతావరణం అంతా సీరియస్గా ఉంది. పెళ్లివారి నుండి ఉత్తరం వచ్చిందా ఏంటి? వాళ్ళని అడిగితే బాగుండదని ఇంటికొస్తే నువ్వేంటి ఇలా మొహం వేలాడేసావంటూ యశోద దమయంతి పక్కన చతికిలపడింది. యశోద విషయాన్ని తేలిగ్గా తీసుకున్నట్టు మాట్లాడుతున్నా ఆమె గొంతులో ఒక జీర బరువుగా కదిలింది. కొంచెంసేపు దమయంతి మాట్లాడలేదు. కానీ యశోద రెట్టించి అడిగేసరికి అప్పుడు చెప్పింది. యశోద తెల్లబోయింది. ఏంటక్కా ఇంత ఘోరం అంది యశోద. టైప్ ఇన్స్టిట్యూట్కి వచ్చేవాళ్లలో చాలామంది డిగ్రీ చేస్తున్న వాళ్ళు, ఉద్యోగాల వేటలో ఉన్నవాళ్ళు ఇది మరొక అర్హతగా ఉందని ఉద్దేశం. అటువంటి వాళ్లలో రమణరావు ఒకడు. బీకాం పాస్ అయి 2 ఏళ్లైంది. సర్వీస్ కమిషన్ పరీక్షలు రాస్తూ టైప్ నేర్చుకోవాలని వచ్చాడు. ఆ రోజు తండ్రి నరసింహారావు గారు లేకపోవడంతో వకుళ అతని పేరు రిజిస్టర్లో రాసుకుని దమయంతికి అప్పగించింది. మిషన్లో పేపర్ ఎలా సెట్ చేయాలో చూపించి, ఎలా టైప్ చేయాలో చూపించి రమణరావుని ప్రాక్టీస్ చేయమంది దమయంతి. అతను మరొకసారి చెప్పించుకోకుండానే కొట్టేశాడు. ఇంతకుముందే మీకు వచ్చా? మెల్లగా అడిగింది. బీకాం చదివే రోజుల్లో చేరాను, కానీ కాలేజీ నుంచి మళ్ళీ వచ్చి నేర్చుకోవడానికి బద్దకించి మానేశాను. ఇప్పుడిక ఉద్యోగాన్వేషణలో ఇదొక అదనపు అర్హత అని చేరాను. ఆశ్చర్యంతో విప్పార్చుకున్న దమయంతి కళ్ళని ఎంత పెద్దగా ఉన్నాయో కొలుస్తున్నట్టుగా చూస్తున్నాడు అతను. సూటిగా చూస్తున్న అతని చూపుని తప్పించుకోవడానికి పనున్నట్టు మరోవైపు వెళ్ళిపోయింది దమయంతి. కానీ ఇంటికెళ్ళినా అతని చూపు వెంటాడుతూనే ఉన్నట్టు అనిపించింది. మర్నాడు ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలని బయలుదేరిన రమణరావు చూపు గుర్తొచ్చి చిరాగ్గా అనిపించింది. ఏంటిది, ఎప్పుడూ లేనిది ఇలా నా మనసు చెలిస్తోంది, సినిమాకు పోయినా బావుండును అనుకుని అప్పుడే భోంచేసేసి నవలేదో పట్టుకొని మంచం మీద పడుకుంది. అక్కను చూసి, అక్క సినిమాకి వెళ్దామా అంది. ఏం ఇన్స్టిట్యూట్కి వెళ్ళవా? ఈరోజు వెళ్ళాలని లేదు, నువ్వు తయారు, సినిమాకి పోదాం. ఇన్స్టిట్యూట్లో చేరిన తర్వాత దమయంతి మరీ మరీ ముంగిలా కాకుండా కొంచెం నోరిప్పుతోంది. బహుశా సంపాదనా పరురాలు కావడం చేతనేమో మనసులో అనుకుంది కౌసల్య. తననే చూస్తున్న కౌసల్యని, ఏంటక్కా రావా? వస్తాలే అంటూ ముఖం కడుక్కోవడానికి వెళ్ళింది. వాళ్ళిద్దరూ సినిమాకి వెళ్ళిపోయారు. మర్నాడు ఇన్స్టిట్యూట్లో రమణరావు, మొన్న నాకు నేర్పించిన ఆవిడ ట్యూటరా, సీనియర్ స్టూడెంటా అని అడిగాడు.
మళ్ళా నేను మరోలా భావిస్తాననుకున్నాడో ఏమో ఇలా అడిగానని. మరోలా భావించకండే, ఆమెను చూస్తుంటే ఎవరో తెలిసిన ఆమెలా అని అనిపిస్తేను అన్నాను, అంతే అన్నాడు. తర్వాత నాన్నగారు వచ్చాక ఆ అబ్బాయితో చాలాసేపు మాట్లాడితే అతను తెలుసా అని రమణరావు వాళ్ళ నాన్న మా నాన్నగారితో పాటే స్కూల్లో చదువుకున్నట్ట. ఆ తర్వాత మిలిటరీలోకి వెళ్ళిపోయాట. ఆ ఊళ్ళో పొలాలు అవి ఉన్నాయట. సెలవులకి వచ్చినప్పుడు కలిసేవాడట. అతను బోర్డర్లో ఉండేవాడట. మరో సైనికుడి చెల్లెల్ని వివాహం చేసుకున్నట్ట. అయితే చైనాలో భారత యుద్ధం జరిగినప్పుడు యుద్ధంలోనే మరణించాడు. తర్వాత తల్లి కొడుకు ఇక్కడికి వచ్చేశారు. రమణరావు అప్పటికి చిన్నపిల్లాడట. వాళ్ళమ్మ అప్పటికి నర్సింగ్ ట్రైనింగ్ చేసిందట. ఆమెకు ఉద్యోగం ఇప్పించడానికి నాన్నగారు మరో స్నేహితుడితో కలిసి ప్రయత్నించగా ఒక హాస్పిటల్లో నర్సుగా ఉద్యోగం వచ్చిందట. రమణరావును కూడా నాన్న చాలా మెచ్చుకున్నారు. అవన్నీ విన్నాక దమయంతికి రమణరావు ఏమి అల్లరి చిల్లర వాడు కాదన్న నమ్మకం కుదిరింది. అంతలో గ్లాస్ డోర్ దగ్గర ఎవరో వచ్చినట్టు అనిపిస్తే మాటలాపి వకుళ లేచింది. అప్పుడే హాల్లో అడుగు పెడుతున్న రమణరావును చూసి దమయంతికి హృదయం చేస్తున్న కంపన ఆమెకే వినిపించింది. అప్పుడప్పుడు దమయంతితో సరదాగా మాటలు కలుపుతూ మాట్లాడినా రమణరావు తన హద్దు మీరలేదు. ఒక్కొక్కప్పుడు ఉద్యోగం రానందుకు బాధని వ్యక్తం చేసేవాడు. మీ మామయ్య మీ నాన్నగారు మిలిటరీలో ఉండేవారట కదా, నాన్నగారు చెప్పారు. మీరు చిన్నప్పుడు ఆ వాతావరణంలో పెరిగారు కదా, మరి మీ అమ్మగారు మిమ్మల్ని మిలిటరీలో జాయిన్ కమ్మని ప్రోత్సహించలేదా? ఒకసారి మాటల సందర్భంలో వకుళ అడిగింది. అక్కడే ఉన్న దమయంతి కూడా కుతూహలం ప్రదర్శించింది. కాసేపు మౌనం వహించిన తర్వాత చెప్పాడు. ఓసారి అమ్మతో నేను అన్నాను, మిలిటరీలో చేరడం లేదేంటి, నీకు ఇష్టం లేదా అని అందరూ అడుగుతున్నారని. నేను మా అన్నయ్యలాగా మీ నాన్నలాగా చాలా కాలం ఆ పరిసరాల్లో గడిపిందాన్నే. నేను కూడా నర్సింగ్ ట్రైనింగ్లోనే కాక అవసరమైనప్పుడు మిలిటరీ క్యాంపుల్లో కూడా పని చేసేదాన్ని. ఆ కారణం వల్ల దేశభక్తి కూడా ఎక్కువే ఉంది. యుద్ధ సమయంలో అనేక విపత్తుల్ని చూడడమే కాకుండా అనుభవించాను కూడా. అందుకే ఇంకా దుఃఖం భరించే శక్తి నాకు లేదురా అంది. అందుకే రమణరావు మిలిటరీలో చేరలేదు. 4 రోజుల పాటు రమణరావు అక్కడ టైప్ నేర్చుకున్నాడు. పరీక్షలు కూడా రాశాక ఒకసారి రమణరావు ఇన్స్టిట్యూట్కి వచ్చి మాట్లాడుతూ, అవసరమైనప్పుడు ఇక్కడికి వస్తుంటాను, నన్ను మర్చిపోకండి అన్నాడు సెలవు తీసుకుంటూ. ఇంత తక్కువ కాలంలో కష్టపడి హయ్యర్ పూర్తి చేసి ఉన్న మీ వంటి స్టూడెంట్స్ని మర్చిపోతామా అంది దమయంతి. ఏమన్నా జాబ్ వర్క్ ఉంటే పిలుస్తాం మిమ్మల్ని అన్నాడు నరసింహం.
రోజులు ఎవరి కోసం ఆగవు. కానీ కామాక్షమ్మ ఒక్క కూతురు పెళ్లి కూడా చూడకుండా ఎంతో కాలంగా మంచం మీదే ఉన్న ఆవిడ సెలవు తీసుకుంది. ముత్తైదువుగా చనిపోయిందని అందరూ వచ్చి పెళ్లిలాగా చేశారు ఆ కార్యక్రమాన్ని. రామారావు రిటైర్ అయిపోయాక వచ్చిన డబ్బుని పిల్లల కోసమని డిపాజిట్ చేశాడు. అందులోని కొంత సొమ్ముని కామాక్షమ్మ కార్యక్రమానికి వినియోగించాడు. పిల్లలు ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళిపోతే ఒంటరిగా కామాక్షమ్మను తలుచుకుంటూ శేష జీవితాన్ని గడుపుతున్నాడు రామారావు. ఒకరోజు హడావిడిగా రమణరావు వచ్చాడు. తనకు ఉద్యోగం వచ్చిందని హైదరాబాద్ వెళ్ళిపోతున్నానని చెప్పాడు దమయంతికి. అభినందనలు చెప్పింది దమయంతి. అంతేకాదు దమయంతి గారు, నేను త్వరలోనే మళ్ళీ వచ్చి కలుస్తాను. మీరు మరొక వరం కూడా ఇవ్వాలి, ఉంటానే అని మరో మాటకు అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. ఒకరోజు తన మనసులోని బాధను చెప్పుకోవాలని యశోదకి చెప్పుకుంది దమయంతి. రమణరావు తనని ఇష్టపడుతున్నాడని, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడని తెలియజేసింది యశోదకి. వాళ్ళిద్దరూ గుసగుసగా మాట్లాడుకుంటుంటే వెనక చప్పుడైంది. కౌసల్య విందేమోనని ఉలిక్కిపడ్డారు వాళ్ళిద్దరూ. దీనికంత ఆలోచిస్తావెందుకే, వాళ్ళ అమ్మగారిని తీసుకొని మన ఇంటికి రమ్మను మనం. ఈ లోపల నాన్నగారికి ఒకసారి నేను మెల్లగా ఈ విషయం చెప్తాను. నిక్షేపంలా పెళ్లి చేసుకో. నువ్వు చెప్పిన దాన్ని బట్టి అతను మర్యాదస్తుల్లాగే అనిపిస్తున్నాడు. ఈలోగా కౌసల్య అక్కకు కూడా చెప్దాం, లేదంటే అక్క చిన్నబుచ్చుకుంటుంది అని దమయంతిని ప్రేమగా కౌగిలించుకుంది. దమయంతికి ఎంతో బరువు తీరినట్టు అయింది. ఎందుకో గిల్టీగా ఫీల్ అయి కౌసల్యక్కతో విషయం అంతా చెప్పింది దమయంతి. నేను అసలు ఏనాడు వివాహం గురించి ఆలోచించలేదు. నీ పెళ్లికి కలుగుతున్న అవాంతరాలు, బేరసారాలు ఆర్థిక పునాదుల మీదే ఉండడం చూసి వివాహం అంటేనే విముఖత ఏర్పడింది నాకు. పోనీలే, అతను ఒప్పుకొని నాన్నగారు ఒప్పుకుంటే నీ పెళ్ళైనా జరిగిపోని, నా కోసం ఎవరూ ఆగద్దు అని చెప్పింది కౌసల్య. 15 రోజుల తర్వాత కౌసల్య విషయం రామారావు ముందుకు తీసుకొచ్చింది. మన కులంలో సంబంధాలు తేలేను అనుకున్నారా, ఇక మీకు మీరే నిర్ణయాలు తీసేసుకుంటున్నారు అంటూ తీవ్రంగా అడిగాడు రామారావు. 2 రోజుల తర్వాత మంచి రోజు చూసి రమణరావుని రమ్మని చెప్పాడు రామారావు. రమణరావు వాళ్ళ అమ్మ తనతో పాటు వకుళ వాళ్ళ నాన్నని మధ్యవర్తిగా తీసుకొచ్చారు. పిల్లాడు బుద్ధిమంతుడు, పెద్దలంటే భయభక్తులున్నాయి. ముఖ్యంగా వకుళ తండ్రి సిఫార్సు చేశాడు. ఇంకా చెప్పాలంటే కట్నాలు కానుకలు తీసుకోనన్నాడు. అందుకని రామారావు కూడా మౌనంగా అంగీకరించాడు. తప్పని పరిస్థితిలో దమయంతి రమణరావుల వివాహానికి అంగీకారం తెలిపిన రామారావుకు శారద కులాంతర వివాహం చేసుకుందని ఆమెకు కౌసల్యకి మధ్య స్నేహాన్ని అడ్డుకట్ట వేసిన విషయం గుర్తుకు రాలేదు. కానీ కౌసల్యకు గుర్తొచ్చింది. విషాదంతో వెలిసిపోయిన చిరునవ్వు ఒకటి నిమిషం ఆమె పెదవుల మీద వాలి జారిపోయింది. రమణరావు నిరాడంబరంగా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని బాగా దగ్గర బంధువులకి పిలిచి పార్టీ ఇచ్చాడు. అంతే. అది కూడా నచ్చలేదు రామారావుకి. కానీ ఇంత డబ్బు ఖర్చు లేకుండా ఇదే బెటర్ అని చెప్పి సమాధానపరిచాడు రమణరావు. కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టామని దమయంతిని ప్రశంసలతో ముంచెత్తారు. దమయంతి సింపుల్గా హైదరాబాద్కి కావాల్సిన వస్తువులు కొనుక్కుని బట్టలు దగ్గర బంధువులకు తెలియజేయడం వంటివి తప్పవు గనుక అవన్నీ చేసి హైదరాబాద్కి కాపురానికి వెళ్ళిపోయింది. ఈ పెళ్ళికొచ్చిన వాళ్ళ మేనమామ, ఏమిట్రా నా కూతురు కుముదని నీకిచ్చి చేయడానికి అడుగుతున్నాను, ఏమిటి దబాయిస్తున్నావు అన్నాడు. ఇప్పుడే నాకు పెళ్ళేంటి మావయ్య, ఇంకా అక్కకి యశోదకి పెళ్ళవ్వాలి కదా అన్నాడు. అప్పటిదా కూర్చుంటే నా కూతురు ముసలిదైపోతుంది, కట్టె విరిచి పొయ్యిలో పెట్టినట్టు అనేశాడు పురుషోత్తం. అక్కడున్న అందరి మొహాలు మనసులు చివుక్కుమన్నాయి. అక్కడే కూర్చుని వాళ్ళ మాటలు వింటున్న కౌసల్య చటుక్కుని లేచి లోపలికి వెళ్ళిపోయింది. మాటలు మర్చిపోయినట్టు అంతా నిశ్శబ్దం ఆవరించింది. అంతవరకు తేలిగ్గా ఉన్న వాతావరణం ఒక్కసారి బరువెక్కినట్టుగా అనిపించింది. అప్పటికి గుర్తించిన పురుషోత్తం, అది కాదురా నేను అనేది, నేను ఊరికే నా కూతుర్ని ఇవ్వనులే, నేను ఇచ్చే కట్నంతో కౌసల్య పెళ్ళి అయిపోతుంది, వచ్చే ఏడాది యశోదకు కూడా ఏదో ఒకటి చెయ్యొచ్చులే అన్నాడు. ఏం సంబంధాలు చూసి పెట్టావా మామయ్య? ఉబ్బికి వస్తున్న కోపాన్ని ఆపుకుంటూ వెక్కిరింతగా అడిగింది యశోద. ఆమె మాటలు వినిపించుకోకుండా ప్రభాకరాన్ని రెట్టించి అడిగాడు. లేదు మామయ్య, ఇంకా నేను ఉద్యోగంలో స్థిరపడలేదు, అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. అక్కకి యశోదకి అయిన తర్వాతే ఆలోచిస్తాను. మరి తన మాటకి తిరుగులేదన్నట్టుగా మరో మాటకు అవకాశం ఇవ్వకుండా లేచాడు ప్రభాకరం. పురుషోత్తానికి ఏమనడానికి తోచలేదు. దమయంతి తెచ్చిన టీ గ్లాసును చేతిలోకి తీసుకుని మరి కాసేపు రామారావుతో మాట్లాడి వెళ్ళిపోయాడు. యశోద ఎంఎస్సి చివరి సంవత్సరం చదువుతోంది. ప్రభాకరం కూడా ఎంఏ మొదటి ఏడాది పూర్తయి తర్వాత పురుషోత్తం ఒత్తిడికి తలొగ్గి కుముద మెళ్ళలో మూడు ముళ్ళు వేశాడు. పురుషోత్తం ప్రయత్నం చేసి అల్లుడికి ఉన్న ఊరిలోకి ఉద్యోగం బదిలీ అయ్యేలా చేసేసరికి అందరూ కలిసే ఉంటున్నారు. రామారావు కూడా కొడుకు ఉద్యోగరీత్యా తిరిగి ఇదే ఊరికి రావడం సంతోషం కలిగింది. కౌసల్య చెల్లెళ్ళు దూరమై తర్వాత కొంత ఒంటరితనానికి గురై ఉండడం వల్ల కుముద కూడా ఉండడంతో మాట్లాడే తోడు దొరికింది. కానీ కుముద తరహా వేరు. కొత్త కాపరానికి వస్తూ తనతో పాటు అప్పుడప్పుడే మధ్యతరగతి కుటుంబాల ఇళ్లలోకి వస్తూ ఉన్న టీవీని కూడా తెచ్చుకుంది. అప్పటి జాతీయ ప్రాంతీయ భాషలు ప్రసారం అవుతున్నాయి. అవి వస్తున్నంతసేపు టీవీ ముందే కూర్చునేది కుముద. మిగతా సమయాల్లో ఇరుగు పొరుగు ఇళ్లకి పెత్తనానికి బయలుదేరేది. ప్రభాకరం ఉదయం వెళ్ళి సాయంత్రాన్ని వస్తాడు. సాయంత్రం మళ్ళా ఎంఏ క్లాసులకి నైట్ కాలేజీకి వెళ్తాడు. దాంతో ఇంటి విషయాలు పట్టించుకునే అవకాశం లేదు. రామారావు వయసు పెరిగింది. కీళ్ల నొప్పులతో బయటికి వెళ్ళలేడు.
పిల్లలు ఎవరికి వారే పెద్దవాళ్ళై వాళ్ళ నిర్ణయాలు తీసుకోవడంతో నిర్లిప్తంగా ఉంటున్నాడు రామారావు. యశోద కబుర్లు, దమయంతి కబుర్లు అప్పుడప్పుడు ఫోన్ల ద్వారా తెలుస్తున్నాయి. ఆ తర్వాత యశోదకి తనతో పాటు ఉద్యోగం వచ్చిన శ్రీకాంత్తో పరిచయమై అతను రామారావు అనుమతితో యశోదకు కూడా వివాహం అయిపోయింది. ఆమె కూడా వెళ్ళిపోయింది. రాను రాను కౌసల్యకి ఒంటరితనం ఎక్కువైపోతుంది. కుముదకి వరుసగా ఏడాది తేడాలో పిల్లలు, దమయంతికి ఒక కొడుకు, పురుళ్ళు పుణ్యాలు అన్నీ కౌసల్య చేతుల మీదుగానే జరిగాయి. పిల్లాడికి నెల దాటక ముందే దమయంతి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. కుముద తన పిల్లల బాధ్యత అంతా కౌసల్య మీదే వదిలేయడంతో పూర్తిగా తీరిక లేకుండా పోయింది. అప్పుడే యశోదకు కూడా పాప పుట్టిందని తెలిసింది. కానీ కౌసల్యని పంపడానికి ప్రభాకరం వాళ్ళు ఇష్టపడలేదు. కౌసల్య వెళ్ళిపోతే పిల్లల్ని చూసేవాళ్ళు ఉండరని వాళ్ళ భావన. దాంతో కౌసల్య ఇల్లు కదలడానికి వీలు లేకపోయింది. అక్కడితో నోటు పుస్తకంలో కౌసల్యక్క రాత ఆగిపోయింది. తర్వాత రాయడానికి సమయం లేక రాయలేదో, ఇష్టం లేక రాయలేదో మరి ఆలోచనలోంచి తేరుకున్నాను నేను. గబుక్కుని లేచి ల్యాప్టాప్ ముందు కూర్చుని శాంతక్క విషయం వివరంగా మెయిల్లో తెలియజేశాను. తనకు కూడా కౌసల్య వాళ్ళ సమాజంలో ఆశ్రయం ఇవ్వడం జరిగింది. శాంత ఒకరోజు ఆత్మహత్యా ప్రయత్నం చేసింది. కౌసల్య ఆమెను ఓదారుస్తూ ఊరడింపుగా, నిజమే, నిన్ను ఎవ్వరూ ఆదరించేవాళ్ళు లేరంటున్నావు, ఎవ్వరికి నేను అక్కర్లేదు అని అంటూ ఉదయం నుండి బాధపడుతూనే ఉన్నావు. నువ్వు అక్కర్లేదు అనుకునే వాళ్ళ గురించి ఏడ్చి బాధపడి నీ మనసు శరీరం పాడు చేసుకోవడం ఎందుకు? ఇక్కడ ఎంతమంది ఆడపిల్లలు పసికందుల దగ్గర నుండి ముదితల వరకు ఉన్నారు. వాళ్ళంతా ఎవరికి అక్కర్లేని వారే. ఇప్పుడు ఇక్కడ అందరికీ కావలసిన వారిగా లేరా? ఇంతకుముందు నీకు నాకు టీ తీసుకువచ్చిన పాపని కన్నతండ్రి సవత్తెలతో కలిసి శారీరకంగా మానసికంగా హింసించారు. ఆ దారుణంలో ఒళ్ళంతా కాలిన మచ్చలతో చాలా కాలం ఆసుపత్రిలో ఉండి ఇక్కడ చేరింది. అలా ఎంతమందో వాళ్ళందరికీ శరీరం మీదే కాదు, హృదయం నిండా గాయాలు మచ్చలు ఉంటాయి. అందుకోసమని భయపడి ప్రాణాలు బలవంతంగా తీసేసుకుంటే ఈ నేల మీద ఎంతమంది మిగలగలరు? మనం బ్రతకాలి, మనలాంటి వాళ్ళని బ్రతికించాలి, బ్రతకడానికి పోరాటం చెయ్యాలి. కావలసినది పిరికితనం కాదు, ఏదో ఒకటి సాధించి మనం ఏంటో నిరూపించుకోవాలి అనే ఆత్మవిశ్వాసం. ఇంకా ఇంకా ఓ తల్లిలాగా, ఒక స్నేహితురాల్లాగా, ఒక ఆత్మీయురాల్లాగా కౌసల్యక్క కంఠం.
తలుపు తీయబోయిన శాంత చేతిని పట్టుకుని యశోద ఆపింది. వెళ్ళిపోదామని శాంతకు సైగ చేసి చెప్పి నేను యశోద వెన్ను తిరిగా. అలా కౌసల్య మానసిక దారుఢ్యంతో శాంతను ఓదార్చి ఆ ఆశ్రమంలో హాయిగా బ్రతికేలాగా చేయగలిగింది. ఇలాంటి కౌసల్య లాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు అక్కడ. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందండి? అయితే తప్పకుండా లైక్ చేయండి. ఎండ్ స్క్రీన్లో ప్లేలిస్టులు ఉంటాయి. ఇదివరకు చదివిన నవలలు, కథలు ఉంటాయి, తప్పకుండా చూడండి. Thank you very much my dear friends.